హాయ్ అందరికీ, అంత మంచిదేనా? సో ఈరోజు వీడియో ఏంటంటే మేము హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన బట్టలు ఏంటి అనేటి అయితే చూపించబోతున్నాను. మేము హైదరాబాద్లో అర్బాజ్ టెక్స్టైల్కి అయితే వెళ్ళామన్నమాట. హోల్సేల్ షాపు, చాలా తక్కువ ప్రైస్లో అయితే మంచి మంచి క్వాలిటీ బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా అక్కడైతే కొంత షాపింగ్ అయితే చేసాము. ఏమేమి తీసుకొచ్చాము అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇంకా ఈ బట్టలన్నీ కూడా మేము ఇంట్లోకి యూజ్ చేయడానికి, అలాగే కొన్ని పెట్టుబడి శారీస్ అలా అయితే తీసుకొచ్చామన్నమాట. సో చాలా తక్కువ ప్రైస్లో అర్బాజ్ టెక్స్టైల్లో అయితే ఎక్కువ బట్టలు అయితే వస్తాయి. ఎవరన్నా ఇంట్లో శారీస్ బిజినెస్ అలా పెట్టాలి అనుకునే వాళ్ళకైతే బెస్ట్ షాప్ అన్నమాట. ఇక్కడైతే ఇవైతే చూడండి, ఈ కలర్ అయితే ఎంత బాగుందో అసలుకి. దీని ప్రైస్ వచ్చేసి 650 అలా పడింది. ఇంకా ఈ ఆరెంజ్ కలర్ శారీ అయితే చాలా బాగుంది. దానికి వచ్చేసి పింక్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. సో దీని ప్రైస్ వచ్చేసి 699 అయితే పడింది. చాలా తక్కువ ప్రైస్లో క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇంకా ఇప్పుడు నేను చూపించబోయే ఈ పర్పుల్ కలర్ కూడా సేమ్ ప్రైస్ అయితే పడింది, 699. క్వాలిటీ అయితే చాలా మంచిగా ఉందన్నమాట. ఇంకా అలాగే ఈ సేమ్ ఆరెంజ్ కలర్ శారీయే నాకొకటి అత్తమ్మకొకటి అని చెప్పేసి అలా రెండు అయితే తీసుకున్నాము. ఇంకా ఈ శారీ వచ్చేసి ఇది వచ్చేసి 1000 అబోవ్ అయితే పడింది ఈ శారీ వచ్చేసి. ఇంత తక్కువ ప్రైస్లో అయితే క్లాసీ లుక్ తోటి అయితే మంచి కలర్లో, అంటే పర్పుల్ కలర్లో రెడ్ కలర్ బార్డర్ వచ్చి ఆ బార్డర్ కూడా ఎంత క్లాసీగా ఉందో చూడండి. చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ అంతా కూడా. శారీ అంతా కూడా మంచి జరీతోటి అయితే వచ్చిందనమాట. ఇంక ఇక్కడ ఇంకొక శారీ వచ్చేసి ఇదైతే టిష్యూ శారీ. ఈ శారీ కూడా 1000 అయితే పడింది. ఈ శారీ అంతా కూడా డబుల్ షేడ్ తోటి అయితే వచ్చింది. ఇంకా అన్ని శారీస్ అయితే కంప్లీట్గా ఇలా ఓపెన్ చేసి అయితే చూపెట్టడం లేదు, మీకు చూడాలి అని చెప్పేసి ఇలా అయితే చూపిస్తున్నాను. సో ఫస్ట్ టైం మేమైతే ఇలా అర్బాజ్ టెక్స్టైల్కి వెళ్ళడము, మాకు కూడా తెలీదు. కానీ వెళ్ళిన తర్వాత అనిపించింది నిజంగా ఈ షాపు చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ బట్టలు ఉన్నాయని చెప్పేసి అయితే వెళ్ళిన వాళ్ళకే అర్థమవుతుంది అనమాట. అక్కడికి వెళ్ళి చూస్తేనే మనకు ఏమేం బట్టలు ఉన్నాయి, ఎంతెంత రేంజ్లో ఉన్నాయి అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్గా వర్క్ లాగా అయితే వచ్చింది. శారీ అంతా కూడా డిజైన్ అయితే వచ్చింది. చాలా సాఫ్ట్గా మెత్తగా లైట్ వెయిట్లో ఉన్నాయి చీరలన్నీ కూడా. శారీ అంతా కూడా గోల్డ్ జరీ లాగా అయితే వచ్చిందనమాట. కంప్లీట్గా బార్డర్ కానీ చాలా గ్రాండ్ లుక్ అయితే ఉన్నాయి. దాంట్లోనే ఒక 2-3 కలర్స్ అయితే తీసుకొచ్చాము. సేమ్ మోడల్, శారీ మోడల్ అయితే సేమే కానీ కలర్స్ మాత్రం చేంజ్ అనమాట. ఇదిగోండి ఈ ఆరెంజ్ కూడా సేమ్ అలాంటిదే. దీని ప్రైస్ కూడా 650 అలా పడింది అనమాట. ఇంకొకటి ఇదైతే రెడ్ కలరు, ఇది కూడా అదే సేమ్ మోడలు, కాకపోతే ఎంత బాగుందో ఈ కలర్ అయితే చాలా బాగుంది రెడ్ కలర్ శారీ అయితే.
చాలా బాగుంటుంది. ఏదన్నా పూజలకు కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ అలా కట్టుకుంటే గ్రాండ్ లుక్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఈ శారీ చూడండి, ఈ శారీ కలర్ అయితే చాలా బాగుంది. ఇది కూడా అలాంటి మోడలే, కాకపోతే డిఫరెంట్ డిజైన్ అయితే ఉందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి 850 అలా పడింది. డిజైన్స్ వేరు కానీ సో సేమ్ శారీస్ ప్రైజెస్ వచ్చేసి 850, 650, 750 అలా బిలో 1000లోనే ఉన్నాయి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, డార్క్ గ్రీన్ కలర్లో అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 650 అలా పడింది. ఈ శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది, కట్టుకున్నా కానీ గ్రాండ్ లుక్ అయితే ఉంటుందన్నమాట. క్వాలిటీ అయితే ఇంకా చెప్పని అవసరం లేదు, అంత బాగున్నాయి అన్నమాట బట్టలు మాత్రము. ఈ శారీ చూడండి, ఇదైతే మిక్స్డ్ కలర్లో వచ్చింది, అంటే పింక్ రెడ్ కలిపి వచ్చిందనమాట. అంతా కూడా జరీ వర్క్ లాగా అయితే వచ్చింది. ఇక్కడ చూడండి 750కి ఇంత క్లాసీ లుక్ తోటి అయితే ఈ శారీ అయితే వచ్చింది. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఏదన్నా పార్టీలకు కట్టుకున్నా బాగుంటుంది, అలాగే పూజలకు కానీ ఫంక్షన్స్ కానీ దేనికి కట్టుకున్నా కానీ ఈ శారీ అయితే బాగుంటుంది. ఈ శారీ అయితే కలర్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. సో ఈ సేమ్ ఇంతకుముందు చూపించిన శారీ లాగానే క్రష్డ్ మోడల్, కాకపోతే డిఫరెంట్ డిజైన్, అంటే బాందిని డిజైన్ అయితే వచ్చింది అక్కడక్కడ. దీని ప్రైస్ కూడా 750 అలా పడింది అనమాట.
ఇది నేను పెట్టిన వైలెట్, ఇది కూడా చాలా బాగుందన్నమాట. 1790 ఈ శారీ చాలా బాగుంది. ఇది కూడా వైలెట్ అండ్ రమా గ్రీన్ కాంబినేషన్లో చాలా సాఫ్ట్ కూడా ఉంది. సేమ్ గ్రీన్ కలర్ శారీ ఇంతకు ముందు చూపించింది 650లో.
ఎల్లో.
ఇది కూడా సేమ్ గ్రీన్ కలరే, చాలా బాగుంది. 650లో మంచి అఫోర్డబుల్ ప్రైస్లో అయితే వచ్చింది. ఇది కూడా
ఎల్లో.
ఇది వచ్చేసి ఎల్లో, క్రష్డ్ మోడల్లోనే ఎల్లో. ఇది కూడా ఇలా వస్తుంది, బాగుంది. మెత్త సాఫ్ట్గా చాలా లైట్ వెయిట్గా ఉంది ఈ శారీ కూడా. 750.
Red.
And one more red, చాలా బాగుంది రెడ్ అయితే, మంచి కలర్ ఇది, బ్యూటిఫుల్ కలర్. అండ్ ఇలా గోల్డ్ తోటి జరీలాగా వచ్చింది. సో అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1690. చాలా బాగుంది, సాఫ్ట్గా మెత్తగా ఈ రెడ్ కూడా.
ఇది
చెప్పు ఇదేం కలర్ చెప్పు?
ఇది బ్లూ కలర్ కదా, రమ కాదు, బ్లూయే.
రమా గ్రీన్ కలర్, బ్లూ ఇది.
బ్లూ కలరు చాలా బాగుంది. 70, 670, చాలా బాగుంది.
670.
ఇది కూడా లైట్ వెయిట్.
ఒకటే. ఇవి రెండు కూడా సేమ్ కలర్స్ అన్నమాట. సేమ్ కలర్స్, సేమ్ డిజైన్. దీని ప్రైస్ వచ్చేసి 750. ఇవి రెండు కూడా 750. Two same colours.
ఇంక ఇవన్నీ మేము తీసుకున్న శారీస్ చాలా మంచిగా ఉన్నాయి. కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఇందులో కొన్ని డబుల్ డబుల్ శారీస్ ఉన్నాయి కదా, అవైతే నాకొకటి అత్తమ్మకొకటి అని చెప్పేసి మాకు నచ్చి సేమ్ కలర్ తీసుకుందాం అని చెప్పేసి అలా అయితే తీసుకున్నాము. ఇంకా కొన్ని శారీస్ ఏంటంటే రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అలా పెట్టడానికి అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇందులో నుంచి అయితే నాకు నచ్చిన ఒక 3-4 శారీస్ అయితే తీసుకుంటాను. ఇంకా రిమైనింగ్ అయితే అత్తమ్మకి ఏమైనా నచ్చితే అవి తీసుకుంటారనమాట. మిగిలిన ఏంటంటే ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ అలా పెడదామని అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే నా షాపింగ్ అయితే అయిపోయింది. 1 ఇయర్ కంటే ఎక్కువగానే షాపింగ్ అయితే చేసేసాను. సో ఇంకా మేము సౌదీకి వెళ్ళిపోతాం కదా, సౌదీలో అయితే బట్టలు అయితే తీసుకోను అనమాట. 1 ఇయర్కి ఒకేసారి నేను ఎప్పుడు ఇండియా వచ్చినా కానీ ఇక్కడే తీసుకొని అయితే వెళ్తూ ఉంటాను. ఇంకా అక్కడ ఏ పండగలైనా ఏవైనా కానీ ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళిన బట్టలు అయితే వేసుకుంటూ ఉంటా. అక్కడ మన ట్రెడిషనల్ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ చాలా తక్కువ దొరుకుతాయి. ఇంకా దొరికినా కానీ ఎక్కువ ప్రైస్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా అత్యవసరము ఇంకా కొనుక్కోవాలి అనుకున్నప్పుడు మాత్రం తీసుకుంటాను. కానీ ఇలా శారీస్ అలాంటివి అయితే చాలా తక్కువ సార్లు అయితే కొంటూ ఉంటాను. మ్యాక్సిమం ఇండియాలోనే కొనుక్కొని అయితే తీసుకువెళ్తూ ఉంటాను. సో ఇంకా వీటన్నిటి ప్రైజెస్ కూడా మీకు చెప్తూ ఉన్నాను, అంటే మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నాను అనమాట. ఈ శారీస్ అన్నీ కూడా మేము ఉంచుకోవడానికి అయితే తీసుకున్నాము. అంటే ఒకవేళ మీరు ఈ షాప్కి వెళ్ళాలనుకుంటే అంటే వెళ్ళే ముందే మీకు ఒక ఐడియా అయితే వస్తుంది, అంటే ఏ ప్రైస్లో ఎలాంటి బట్టలు వస్తాయి అనేది అయితే ఒక ఐడియా వస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకైతే ఎంతో కొంత ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను, శారీస్ ఎంత పడతాయి అనేది. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి, గట్టగట్టనే తీసుకోవాలి. ఇది ఈచ్ శారీ వచ్చేసి 250 పడింది. మొత్తం ఈ గట్టలో అయితే 8 శారీస్ అయితే వస్తాయి. అక్కడైతే సింగిల్ సింగిల్ శారీ అయితే ఇవ్వరు ఇలాంటి శారీస్. ఇవి రెగ్యులర్ వేర్గా వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి అన్నమాట.
రెండు బెడ్షీట్లు అనమాట. 490 ఒక్కొక్క బెడ్షీట్ వచ్చేసి, ఈచ్ ప్రైస్ వచ్చేసి 490. కింగ్ సైజ్ కూడా వస్తుంది ఇది. చాలా బాగుంది. టోటల్ ఒక గట్ట తీసుకున్నాం. దీని ప్రైస్ వచ్చేసి 2600. 2600. దీంట్లో 50 వస్తాయి అన్నమాట. 50 బ్లౌజ్ పీసెస్ వస్తాయి. రూబీ ఇది డ్రెస్. ఇది 3 పీసెస్ డ్రెస్ అనమాట. ఒక్కొక్క డ్రెస్ వచ్చేసి 595. 3 పీసెస్ సెట్. ఇలా ఒకటి ఇప్పి చూపిస్తాను ఎలా వస్తుంది డ్రెస్ అంతా కూడా. డ్రెస్ అండ్ ప్యాంట్ వచ్చింది. ప్యాంట్కి కూడా ఇక్కడ వర్క్ వస్తుంది. అండ్ చున్నీ వచ్చింది. ఇది 3 పీస్ సెట్ 595 రూపీస్. చాలా మంచి ప్రైస్ అనమాట ఇది. ఎందుకంటే 3 పీస్కి మనకి ఎక్కడ కూడా ఇంత క్వాలిటీలో అయితే రాలే. చాలా బాగున్నాయి.
ఇది కూడా అలాగే సేమ్ 3 పీస్ సెట్ 595 రూపీస్కి చాలా మంచిగా అయితే వచ్చింది ఈ డ్రెస్ కూడా.
ఎంత వచ్చింది? 625. ఇది కూడా 3 పీస్ సెట్
అట్లా పెట్టు.
ఇలా వచ్చింది. ప్యాంటు చున్నీ. ప్యాంట్కి ఏం వర్క్ వచ్చిందా?
ఇక
వర్క్ రాలే. ప్లాజో ప్యాంట్ వస్తుంది ఇలా. Rupees daily wear dresses ఇవి ఇలా వస్తుంది. 230 రూపీస్. సో ఇది కూడా అంతే, 225 రూపీస్. ఇది కూడా డైలీ వేర్ డ్రెస్.
ఇవన్నీ అంతే.
సో ఇది వచ్చేసి 360 రూపీస్, లార్జ్ ఇది. సో ఇది కూడా అంతే, 425 రూపీస్.
ఇదైతే 3 పీస్ సెట్. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇది కొద్దిగా కాస్ట్లీ, ఏంటంటే 1070 రూపీస్ అయితే పడింది అనమాట. బాగా వచ్చింది డ్రెస్. డ్రెస్ అంతా కూడా టాప్ అంతా కూడా ఇలా బుటాలాగా చిన్న వర్క్ లాగా అయితే వచ్చింది. ఇంకా చున్నీ కాస్త గ్రాండ్గా ఇచ్చిండు అనమాట. ఈ డ్రెస్కి అయితే ఈ చున్నీయే బాగా హైలైట్. సో ఇంకా ప్యాంట్ అయితే నార్మల్గానే ఇచ్చిండు. చాలా బాగుంది. నాకైతే చున్నీ మాత్రం చాలా బాగా నచ్చింది. బనారస్ మోడల్లో అయితే ఉంది చున్నీ అంతా కూడా. బట్ట కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంది. మనం అంటే వేసుకున్నా కానీ చాలా కంఫర్ట్గా ఉంటుంది ఈ డ్రెస్లో అయితే. సో ఇది వచ్చేసి జస్ట్ టాపే. ఈ టాప్ వచ్చేసి చాలా బాగుంది, అట్రాక్టివ్గా కనబడింది చూడగానే అయితే. ఆ టాప్ ప్రైస్ వచ్చేసి 450 అలా పడింది. ఇది కూడా సేమ్ ప్రైస్ అనమాట, 450 అయితే పడింది. ఇలా టాప్స్ అయితే సింగిల్ టాప్ ఉన్నాయన్నీ కూడా 500 లోపే పడ్డాయి అనమాట. ఇంకా సెట్ లాగా తీసుకునే అన్నీ కూడా ఏంటంటే 600, 700, 1000, ఇంకా మోర్ దెన్ 1000 కూడా ఉన్నాయి. ఇలా టాప్స్ లాగా అయితే మనమే సెలెక్ట్ చేసుకోవాలి. షాప్ అయితే చాలా పెద్ద ఉంటుంది. అంటే ఆ రోజు అయితే నేను మొత్తం తిరిగి అయితే చూపించలేకపోయినా, నార్మల్గా అయితే చూసిన అన్నమాట. సో షాప్లో తిరుగుతున్నప్పుడు వీడియో అయితే తీయలేకపోయినా. షాప్ అంతా కూడా పెద్ద ఉంటుంది. అక్కడైతే ఆ టాప్స్ అన్నీ కూడా మనం చూసుకొని తీసుకోవాలి. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి నైట్ డ్రెస్సులు కూడా తీసుకున్నాము. పిల్లల డ్రెస్సెస్ అయితే అట్లాంటివి ఏం లేవు, కాకపోతే ఓన్లీ నైట్ డ్రెస్సులు అయితే ఉన్నాయి పిల్లలకైతే. సో ఇవి కూడా గట్టలు గట్టలుగానే ఉంటాయి. ఒక సెట్కి 6 అలా వస్తాయి. కాకపోతే దాంట్లో నుంచి ఒక 2-3 అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా వీటి ప్రైస్ వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి 320 అలా పడ్డాయి. చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అయితే పడింది అనిపించింది నాకైతే. అలా ఒక 2-3 అయితే తీసుకున్నాము. ఇంకా మా మగ పిల్లలకు కూడా తీసుకున్నాను అనమాట. వాళ్ళకు కూడా అయితే మొత్తం కంప్లీట్ ఒక సెట్ లాగా అయితే తీసేసుకున్నాను. ఇవి వచ్చేసి అంతే సేమ్ 320 అలా పడింది. ప్యాంటు షర్టు రెండు వస్తాయి పిల్లలకు కూడా. సో చాలా బాగున్నాయి బట్టలు కూడా, చాలా స్మూత్గా అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇవైతే పంచలు అనమాట. రామరాజు కాటన్లో మనం తీసుకుంటాం కదా అలాంటి పంచలు, కాకపోతే డిఫరెంట్ బ్రాండ్ ఇది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 263 రూపీసే పడింది. మేమైతే షాక్ అయినాం, చాలా తక్కువ ప్రైస్ అయితే పడింది అనిపించింది. ఇంకా అలాగే కొన్ని టవల్స్ అలా తీసుకున్నాము, గట్టగట్టనే తీసేసుకున్నాం అనమాట. ఈ షాప్ ఏంటంటే హోల్సేల్ షాప్ కాబట్టి కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే గట్టలు గట్టలుగానే తీసుకోవడం అయితే జరుగుతుందనమాట. బట్టలు అయితే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్లో బట్టలు పెట్టుకొని అమ్ముకుంటూ ఉంటారు కదా, అంటే శారీస్ బిజినెస్ కానీ అలా ఇంట్లో పెట్టుకొని చేసుకునే వాళ్ళకైతే ఈ షాప్ అయితే బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు. అలాగే ఎవరైనా మ్యారేజ్ పరంగా కానీ ఇంకేదన్నా గృహప్రవేశాలకు వాటికి వీటికి బట్టలు అవి కొని పెట్టడానికైతే కొంటూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన షాపు. ఎక్కువ బట్టలు అయితే వస్తాయి తక్కువ ప్రైస్లో. అంటే ఇదేం ప్రమోషన్ ఏం కాదు, కాకపోతే మేమైతే నిజంగా సాటిస్ఫై అయ్యాము. తక్కువ ప్రైస్లో ఎక్కువ బట్టలు వచ్చినాయి అనిపించింది నాకైతే. అది కూడా క్వాలిటీ పరంగా కూడా చాలా బాగున్నాయి. వెళ్తే మీకు కూడా అర్థమవుతుంది, అంటే ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. ఎవరైనా బట్టలు బిజినెస్ అలా పెట్టుకోవాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు, లేదంటే ఇలా మామూలుగా ఇంట్లోకి కొనుక్కోవాలనుకున్నా కానీ కొన్ని కొన్ని ఏంటంటే సింగిల్ సింగిల్గా కూడా ఇస్తూ ఉంటారు. సో ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో గురించి ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నాకు కింద కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకా ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.